వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గ బీసీ మహిళా అధ్యక్షురాలు అనిత ఆధ్వర్యంలో బీసీ మహిళా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్కుమార్ మాట్లాడుతూ,
ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. మీకు అందరికీ తెలుసు, ఈరోజు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మరి మీకు అందరికీ ఎంతమందికి are Krishna తెలుసమ్మా? Are Krishna ఎవరు తెలుసు? బీసీ ఉద్యమ నేత, పార్లమెంట్ సభ్యులు. ఒక్కసారి దయచేసి are Krishna ఎవరంటే బీసీల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి are Krishna. అక్కడ ఉన్నదిగా పులిలాగా గడ్డందా, గడ్డం ఉంది, తెల్ల గడ్డం ఉంది, పులిలాగా కనబడుతుందా, సింహంలాగా? ఆయననే మన బీసీ ఉద్యమ నేత are Krishnaiah. ఈ రోజు పిల్లలు హాస్టల్లో చదువుతున్నా, స్కూళ్ళలో చదువుతున్నా పిల్లలకందరికీ కూడా సన్నబియ్యం పెడుతున్నారంటే అది are Krishnaiah పోరాటాల వల్లే మన పిల్లలు మరి స్కూల్ వల్ల హాస్టల్లో సన్నబియ్యం తింటున్నారంటే అది are Krishna పోరాటాల వల్లే అని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. దాదాపు 50 సంవత్సరాలుగా నిరంతరం మరి నా పిల్లలు చదవాలి, నా విద్యార్థులు మంచి స్థానంలో ఉండాలి అని చెప్పేసి అనేక సందర్భాలలో కొట్లాడి ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా పార్టీలకు సంబంధం లేకుండా అనేక సందర్భాల్లో కొట్లాడి మనకి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నటువంటి గొప్ప మహోన్నత భావాలు కలిగిన బీసీ ఉద్యమ నేత are Krishnaiah అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. ఆయన నేతృత్వంలోనే ఈరోజు తాండూరు బీసీ సంఘం పనిచేస్తుంది. అక్క.